సినీ ఇండస్ట్రీలో ANR, NTR మధ్య విభేదాలకు సంబంధించిన వార్తలను మీరు చదివి ఉండవచ్చు. కృష్ణ, ఎన్టీఆర్ మధ్య గొడవల గురించి కూడా విని ఉండవచ్చు. ఇక ఇతర హీరోయిన్లతో హీరోలకు సంబంధించిన ఈగో క్లాష్ల గురించి కూడా చూసి ఉండవచ్చు. కానీ ANR, కృష్ణ గారి మధ్య విభేదాలకు సంబంధించిన విషయం మాత్రం చాలా చాలా తక్కువ మందికి తెలుసు. అది కూడా ఒకే ఒక్క సినిమా విషయంలో మాత్రమే ఈ విభేదాలు పరిమితం అవడంతో ఈ విషయం ఈ తరానికి తెలియదు. ఎన్టీఆర్ సినిమాల్లోకి వచ్చి జానపద హీరోగా, పౌరాణిక సినిమాల కథానాయకుడిగా ఎదిగాక ANR ఆయా సినిమాల జోలికి పోలేదు. ప్రేమ కథా చిత్రాలు, కుటుంబ కథా చిత్రాలను ఎంచుకుని ఎన్టీఆర్ తో సమానమైన రేంజ్ కి ఎదిగారు. ఇక కృష్ణ కూడా అంతే. అడపాదడపా పోటీకి మాత్రమే పౌరాణికాలు తీసినా ఇంతకు ముందు హీరోలు నడిచిన దారిలో కాకుండా భిన్నమైన మార్గాన్ని ఎంచుకుని పోటీగా ఎదిగారు. అయితే కొందరు హీరోలకు కొన్ని కొన్ని పాత్రలు మనసుకు కనెక్ట్ అవుతాయి. ఆ సినిమాలు, ఆ పాత్రలు వేరే ఎవరైనా తీస్తే అస్సలు ఒప్పుకోరు, అంగీకరించరు. అలాంటిదే అక్కినేని నాగేశ్వరరావు గారికి కూడా ఓ సినిమా ఉంది. అదే దేవదాసు. ANR కెరీర్ ను మలుపు తిప్పిన సినిమా అది. ANR కు స్టార్డమ్ రావడానికి, తెలుగు సినిమా రెండు కళ్లలో ఒకరిగా నిలబడడానికి కారణమైన సినిమా అది. అందుకే ఆ సినిమా అంటే అక్కినేనికి ఎంతో ఇష్టం. నేను బతికి ఉండగా దేవదాసు సినిమాను ఎవరైనా రీమేక్ చేస్తే చూడలేను, అది జరగకూడదు అని అక్కినేని గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అయితే ఒకరికి ఇష్టమైనంత మాత్రాన మరొకరు తీయకూడదు అని లేదు కదా. అందుకే కృష్ణ గారు ఈ సినిమాలో వేలు పెట్టాలనుకున్నారు. అదే ఇద్దరి మధ్య విభేదాలకు కారణమైంది. 1953 సంవత్సరం జూన్ 26వ తారీఖున అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి ప్రధాన పాత్రలో నటించిన దేవదాసు సినిమా విడుదలైంది. వాస్తవానికి ఈ సినిమా నిర్మాణ సమయంలోనే ఎన్నో విమర్శలు వచ్చాయి. జానపదాల్లో కత్తి పట్టుకుని ఫైటింగ్లు చేసే అక్కినేని దేవదాసు పాత్రలో నటించి మెప్పించగలరా? అసలు దేవదాసు పాత్రలో ఆర్ద్రతను ప్రేక్షకులకు కళ్లకు కట్టినట్టు చూపించగలరా? ఆ పాత్రకు అక్కినేని పూర్తి న్యాయం చేయగలరా? ఎందుకీ అనవసర ప్రయత్నం? అక్కినేని వల్లే సినిమా ఫ్లాప్ అయి తీరుతుంది అంటూ విమర్శలు చుట్టుముట్టాయి. అంతే, అక్కినేనికి అహం దెబ్బతింది. ఆ విమర్శలకు చెక్ పెట్టి తీరాలనుకున్నారు. దేవదాసు పాత్రను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తీవ్ర కసరత్తులు చేసి మరీ తాగకపోయినా తాగేలా కనిపించడం ఎలా అన్నదానిపై వింత వింత ప్రయోగాలు చేసి పాత్రను రక్తి కట్టించారు. అద్భుతంగా నటించారు. ఈ సినిమాకు మొదటి రోజు ఫ్లాప్ టాక్ వచ్చింది. సినిమా బాగలేదు, పాటలే బాగున్నాయన్నారు. వారం తిరిగేసరికి దేవదాసు పవర్ ఏంటో తెలిసి వచ్చింది. నెగిటివ్ టాక్ కాస్త పాజిటివ్ టాక్ గా మారి అఖండ విజయాన్ని అందుకుంది. దేవదాసు పాత్రలో అక్కినేని ఎంతలా లీనమయ్యారంటే సినిమా రిలీజ్ అయ్యాక అతిగా తాగొద్దంటూ ANR గారికి వేలాది ఉత్తరాలు వచ్చాయి. ప్రేక్షకులు ఇది నిజమే అని నమ్మేంతగా సినిమాలో అక్కినేని జీవించేశారన్నమాట. అలా తన కెరీర్ లో మైలురాయిగా నిలిచిన దేవదాసు సినిమా అంటే అక్కినేనికి చాలా ఇష్టం. దీన్ని తెలుగులో మరే ఇతర హీరో కూడా రీమేక్ పేరుతో నాశనం చేయకూడదని, తెలుగువారి గుండెల్లో దేవదాసుగా అక్కినేని అనే తానే నిలిచిపోవాలన్నది ఆయన చిరకాల కోరిక. కానీ సరిగ్గా 1974 సంవత్సరంలో అక్కినేని కోరికకు గండి కొట్టేలా సూపర్ స్టార్ కృష్ణ గారు దేవదాసును మళ్లీ తీయాలనుకున్నారు. తీసేరు కూడా. 1974 సంవత్సరంలో కృష్ణ గారు హీరోగా నటించిన 100వ సినిమా అల్లూరి సీతారామరాజు సినిమా వచ్చింది. సెన్సేషనల్ హిట్ సాధించింది. కృష్ణ గారి నట జీవితాన్ని మలుపు తిప్పింది. సినీ ఇండస్ట్రీకి సరికొత్త టెక్నాలజీని అందించాలన్న ఆశ కృష్ణ గారిలో ఎప్పుడూ ఉండేది. పాత సినిమాలను, గతంలో సూపర్ డూపర్ హిట్ అయిన సినిమా కథలను సరికొత్త టెక్నాలజీతో మళ్లీ అందిస్తే జనాలు ఆదరిస్తారని కృష్ణ గారి నమ్మకం. అందుకే తనకు అక్కినేని సినిమాల్లో బాగా నచ్చిన దేవదాస్ సినిమాని మళ్లీ తీయాలనుకున్నారు. అంటే అక్కినేని దేవదాస్ సినిమా విడుదలైన 21 ఏళ్ల తర్వాత కృష్ణ గారు దేవదాస్ సినిమాను తీయడానికి పూనుకున్నారు. దేవదాస్ సినిమాను ఈస్ట్మన్ కలర్ సినిమా స్కోప్ లో తీస్తున్నామని కృష్ణ గారు ప్రకటించేశారు. దీనిలో దేవదాస్ గా తానే నటిస్తున్నానని, హీరోయిన్ గా విజయ నిర్మల నటిస్తారని ప్రకటించినప్పుడు అంతా ముక్కున వేలేసుకున్నారు. అంతేకాదు, ఈ సినిమాకు నిర్మాత కృష్ణ గారే, దర్శకురాలు విజయ నిర్మల గారే. ఓ రకంగా చెప్పాలంటే ఇది కృష్ణ గారి సొంత సినిమా. కృష్ణ గారి నుంచి ఈ సినిమా ప్రకటన రాగానే అక్కినేనిలా తాగుబోతులా కృష్ణ గారు నటించగలరా అని విమర్శలు వెల్లువెత్తాయి. ఎందుకీ అనవసర ప్రయోగం, డబ్బు దండగా అన్న మాటలు కూడా వినిపించాయి. పైగా అల్లూరి సీతారామరాజు వంటి సినిమాలో హీరోగా నటించి అలాంటి పాత్రల్లో మెప్పించిన కృష్ణ సడన్ గా అదే ఏడాది అతి తక్కువ గ్యాప్ లో దేవదాసులాగా కనిపిస్తే ప్రేక్షకులు రిసీవ్ చేసుకోలేరు అని చెప్పినా కూడా కృష్ణ గారు వినిపించుకోలేదు. ఈ సినిమాను నిర్మించడానికే ముందడుగు వేశారు. అనుకున్నట్టుగానే సినిమాను పూర్తి చేసి 1974 సంవత్సరం డిసెంబర్ 6వ తారీఖున సినిమాను విడుదల చేశారు. వాస్తవానికి ఈ సినిమా విడుదల సమయంలో అక్కినేని నాగేశ్వరరావు గారు అమెరికాలో ఉన్నారు. కృష్ణ గారు దేవదాసు చిత్రాన్ని మళ్లీ తీయడం అక్కినేనికి ఇష్టం లేదు. అలా అని ఆ విషయాన్ని పైకి కూడా చెప్పలేడు. అందుకనే అమెరికాలో ఉండే ఆయన కథంతా నడిపించారు. పాత దేవదాసు సినిమా డిస్ట్రిబ్యూషన్ హక్కులను అక్కినేని మళ్లీ కొనుగోలు చేసుకున్నారు. కృష్ణ గారి దేవదాసు సినిమా విడుదలైన రోజే ఆ సినిమా విడుదలైన ప్రతి చోట వీలైనన్ని థియేటర్లలో అక్కినేని దేవదాస్ సినిమాను విడుదల చేసేలా ప్లాన్ చేసుకున్నారు. ఇంకేముంది, పాత దేవదాస్ కు ఆల్రెడీ జనాలు కనెక్ట్ అయిపోయారు. పాత దేవదాస్ సినిమాతో కొత్త దేవదాస్ సినిమాను పోల్చడం మొదలు పెట్టారు. అరే, ఈ సీన్ లో అక్కినేనే బాగా చేశాడురా అంటూ కామెంట్లు రావడం మొదలయ్యాయి. ఇది సినిమాకు నెగిటివ్ చేసింది. వచ్చే జనాలు కూడా సినిమా అంతగా ఏమీ లేదట కదా అని రావటం మానేశారు. దీనికి తోడుగా అక్కినేని అభిమానుల అత్యుత్సాహం కూడా తోడైంది. కావాలనే కృష్ణగారి సినిమాకు కొందరు అక్కినేని అభిమానులు గుంపుగా వెళ్ళడం, కృష్ణగారు ఏడ్చినప్పుడు థియేటర్లో అక్కినేని అభిమానులు భళ్ళున నవ్వడం, గోలగాలు చేయటం మొదలు పెట్టారు. ఇది కాస్త సాధారణ ఆడియన్స్ కు చిరాకు తెప్పించింది. దీంతో ఎందుకు వచ్చిన గొడవలే అనుకుంటూ కొందరు ఆడియన్స్ సినిమా మధ్యలోనే వెళ్ళిపోవడం జరిగింది. దీంతో సినిమా బాగాలేదట, అందుకే థియేటర్లోంచి జనాలు మధ్యలోంచే బయటకు వచ్చేస్తున్నారంటూ పుకార్లు సృష్టించారు. కృష్ణ గారి సినిమా కంటే తక్కువ టికెట్ల రేట్లు అక్కినేని దేవదాస్ సినిమాకు ఉండటం కూడా కృష్ణ గారి సినిమాను దెబ్బ కొట్టింది. ఓ పావలా ఇటు తక్కువ ఉంటే అటే ముగ్గు రకం కదా మన ఆడియన్స్, పైగా రెండింటి కథ ఒకటేనాయా. సో పాత దేవదాస్తో మొత్తానికి కృష్ణ గారి సినిమాకు నష్టం అయితే తప్పలేదు.
కృష్ణ గారి దేవదాస్ సినిమాను నష్టపరిచేందుకే అక్కినేని ఇలా ప్లాన్ చేశారని, అమెరికాలో ఉండే కథంతా నడిపించారని ఆ రోజుల్లోనే వార్తలు వచ్చాయి. అక్కినేని గారు కూడా ఇలా చేయటం దారుణమని, ఇష్టం లేదని చెప్తే సినిమాలు తీయకుండా ఆపేసేవాడిని కూడా కృష్ణ గారు తన సన్నిహితుల వద్ద వాపోయారట. ఇక అమెరికా నుంచి అక్కినేని హైదరాబాద్ కు తిరిగి రాగానే ప్రెస్ వాళ్ళు చుట్టుముట్టారు. ప్రత్యేకంగా దేవదాస్ సినిమా గురించే ప్రశ్నల వర్షం కురిపించారు. అసలు విలేకరులు ఏమడిగారు, దానికి అక్కినేని ఏం సమాధానం చెప్పారు అన్నది ఇప్పుడు చూద్దాం. కృష్ణ దేవదాస్ సినిమా తీస్తున్నారని తెలిసి మీరు ఆ దేవదాస్ సినిమాను కొన్నారా? అసలు ఎందుకు కొనాల్సి వచ్చింది అని విలేకరులు అడిగారు. దానికి నాగేశ్వరరావు గారు, నేను అమెరికా వెళ్ళడానికి 6 నెలల క్రితమే ఆ దేవదాస్ చిత్రాన్ని కొన్నాను. నాకు మోజున్న కొన్ని చిత్రాలున్నాయి, వాటిని కొనాలని నాకుంది. విప్రనారాయణ, బాటసారి, పెళ్లినాటి ప్రమాణాలు, ఇలా కొన్ని చిత్రాలు ఉన్నాయి. కొన్నింటిని కొన్నాను, మరికొన్ని దొరకడం లేదు, దొరికితే కొంటాను అని చెప్పారు. కృష్ణ దేవదాస్ పై మీరు సినిమా వేయటం భావ్యమేనా, నీతిబద్ధమేనా మరొక ప్రశ్న అడిగారు. దానికి నాగేశ్వరరావు గారు, కృష్ణ దేవదాస్ పై నేను సినిమాను ప్రత్యేకంగా పోటీగా వేయలేదే. ఆయన చిత్రం విడుదలకు వారం ముందుగా నా చిత్రం విడుదలైంది. నా చిత్రం మీద ఆ చిత్రం పడింది గాని ఆయన చిత్రంపై నా చిత్రం పడలేదే. ఇక నీతి అంటారా, సినిమా రంగంలో నైతిక విలువలు ఎక్కడున్నాయి? అంతా వ్యాపారం. నేను దేవదాస్ మీద కొన్ని లక్షలు వెచ్చించాను. నా డబ్బు నేను రాబట్టుకోవద్దు. అయినా పాత దేవదాసును గురించి భయపడటం దేనికి? ఈనాడు టెక్నిక్ చాలా పెరిగింది, స్పీడ్ పెరిగింది, పైగా కలర్ సినిమా, సినిమా స్కోప్ తో దేవదాసు వస్తుందంటే నేను భయపడాలి. నిజంగా ఆ చిత్రం బాగుంటుందనే నేను ఆశించాను. కృష్ణతో నేను పోటీ పడుతున్నాననుకోవడం తెలివి తక్కువ. నాకు స్టేటస్ ఉంది, అంతస్తు ఉంది. కృష్ణతో పోల్చుకుని నా అంతస్తును నేను తగ్గించుకోను అంటూ అక్కినేని సమాధానమిచ్చారు. ఇక లైలా మజ్ను సినిమాను కూడా ఎవరో తీస్తారట, దాని మీద కూడా మీ లైలా మజ్నును పోటీగా వేస్తారా అని అక్కినేనిని జర్నలిస్టులు ప్రశ్నించారు. దానికి ఆయన, నేను వేయను, అసలు ఆ చిత్రాన్ని నేను కొనను కూడా, కానీ విప్రనారాయణ సినిమాను ఎవరైనా తీస్తారేమో చెప్పండి, నా దగ్గర ఆ సినిమా హక్కులున్నాయి, తప్పకుండా విడుదల చేస్తాను. మీ అభిమాన సంఘాల దుష్ప్రచారం వల్లనే కృష్ణ దేవదాసు దెబ్బతిందని అంటున్నారు, మీరేమంటారు అని జర్నలిస్టులు మరో ప్రశ్న అడిగారు. దానికి కృష్ణ అభిమాన సంఘాల వారు నన్ను గురించి ఎంత నీచంగా కరపత్రాలు వేశారో నాకు తెలుసు. అలాగే నా అభిమాన సంఘాల వారు కూడా కొందరు కృష్ణను కించపరుస్తూ కరపత్రాలు వేశారు. వారికి నేను ఉత్తరాలు రాశాను. అసహ్యంగా ప్రవర్తించడం వద్దని, ఒకరిపై అభిమానం మరొకరిపై దురభిమానం కాకూడదని కూడా హెచ్చరించాను అంటూ అక్కినేని సమాధానమిచ్చారు. హైదరాబాద్ లో అక్కినేని దేవదాస్ సినిమా 200 రోజులు ఆడింది. ఆ రోజుల్లోనే 2,23,000 రూపాయలను వసూలు చేసింది. దీంతో ఈ సినిమాకు విజయోత్సవాలు మరోసారి అంటే 21 ఏళ్ల తర్వాత రెండోసారి హైదరాబాద్ లో జరిగాయి. దీనికి ముఖ్య అతిథిగా అక్కినేని నాగేశ్వరరావు గారు హాజరయ్యారు. ఇదే మీటింగ్ లో కృష్ణ గారి సినిమా గురించి, ఆ సినిమాకు పోటీగా తన సినిమా విడుదల కావడం గురించి అక్కినేని గారు స్పందించారు కూడా. ఆయన ఏమన్నారో ఆయన మాటల్లోనే చెప్పుకుందాం.
ఈ సినిమాను ఇంతగా ఆదరించిన అభిమానులకు ధన్యవాదాలు. మీ ప్రేమకు వెలకట్టలేను. ఎప్పుడూ 21 ఏళ్ల క్రితం విడుదలయ్యి రికార్డులు సృష్టించిన ఈ సినిమాను కూడా ఇంతలా మళ్లీ మళ్లీ చూసి ఆదరిస్తారని నేను అసలు ఊహించలేదు. ఈ దేవదాసును మీరు గుండెల్లో పెట్టుకున్నందుకు మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. ఈ సినిమా విషయంలో నేను ఇక్కడ లేకున్నా నాపై ఎన్నో విమర్శలు వచ్చాయి. వాటికి నేను తప్పకుండా వివరణ ఇవ్వాల్సి ఉంది. లేదంటే నాదే తప్పని అంతా అనుకుంటారు కూడా, నిజమని నమ్ముతారు కూడా. నా దేవదాస్ సినిమాను నైజాం ఏరియాకు సంబంధించిన హక్కులను 1974 సంవత్సరంలో నేను కొనుగోలు చేశాను. అప్పటికి కృష్ణ గారి దేవదాస్ సినిమా ప్రకటన రాలేదు. ఈ సినిమాను సరైన సమయంలో మళ్లీ విడుదల చేయాలని భావించాను. 2 ప్రింట్లు కూడా తీసుకున్నాను. పెట్టిన ఖర్చులో కనీసం కొంతైనా రాబట్టుకోవాలి కదా, అదే వ్యాపార సూత్రం కదా. అందుకే మళ్లీ ఈ సినిమాను విడుదల చేయాల్సి వచ్చింది. దీంట్లో వ్యాపార దృష్టే ఉంది కానీ పోటీ మాత్రం కాదని అంతా గుర్తించాలి. అయినా ఒక్క మాటను అందరూ ఆలోచించాలి. పాత సినిమాలో ఇంత టెక్నాలజీ ఉందా? ఆల్రెడీ జనాలు చూసేశారు కదా. మరి ఆ పాత సినిమాకు కొత్త సినిమా పోటీ అన్న మాట రావాలి కానీ కొత్త సినిమాకు ఎక్కడైనా పాత సినిమా పోటీని ఇస్తుందా? కొత్త సినిమాకు పాత సినిమా పోటీ వస్తుందంటే ఎవరైనా నమ్ముతారా? కాబట్టి పాతది ఎప్పుడు కొత్తదానికి పోటీ కానే కాదు. కృష్ణ హీరోగా ఎంతో పైకి రావాల్సిన వాడు. దేవదాస్ సినిమాను ఆయన తీయకూడదు అని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఆయన దేవదాస్ సినిమాను తీసినందుకే నేను ఇలా సినిమా మళ్లీ విడుదల చేశానంటూ కూడా కరెక్ట్ కాదు. ఇది కేవలం వ్యాపార దృష్టి మాత్రమే, ఇద్దరి మధ్య పోటీ కానే కాదు. రెండు సినిమాలకు పోటీ అసలే లేనే లేదు. జనాలు ఏ సినిమాను మెచ్చితే ఆ సినిమాకి డబ్బులు వస్తాయి. కృష్ణ గారి సినిమా కూడా కొన్ని చోట్ల 100 రోజులు 200 రోజులు ఆడిందని విన్నాను. ఆయనకు శుభాకాంక్షలు చెప్తున్నాను అంటూ అక్కినేని నాగేశ్వరరావు గారు తన దేవదాస్ సినిమా విజయోత్సవ సభలో మాట్లాడారు. అలా దేవదాస్ సినిమా విషయంలో ఇద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. అయితే ఆ విభేదాలను కేవలం ఒకే ఒక్క సినిమాకు మాత్రమే పరిమితి చేయడం చూస్తేనే ఆ ఇద్దరి వ్యక్తిత్వం ఎలాంటిదో తెలుస్తోంది. ఆ ఒక్క సినిమా విషయంలో మాత్రమే కృష్ణ గారిని అక్కినేని విభేదించారు. కృష్ణ గారు కూడా ఆ తర్వాత ఆ విషయాన్ని మర్చిపోయారు. ఇద్దరు మంచి చిత్రాలతో జనాలను అలరించారు. ఇండస్ట్రీని కూడా పైకి తీసుకొచ్చారు. తెలుగు సినీ ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేశారు. ఏది ఏమైనా విడుదలైన 21 ఏళ్ల తర్వాత కూడా ప్రభంజనం సృష్టించడం దేవదాసు సినిమా విషయంలోనే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇదండి కృష్ణ గారి దేవదాసు, అక్కినేని నాగేశ్వరరావు గారి దేవదాసు సినిమాలకు మధ్య పోటీ, ఇద్దరి మధ్య విభేదాలకు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం.